నమస్తే, welcome to Rudra TV. Nandamuri Balakrishna Boyapati Srinu combination లో వస్తున్న akhanda 2 shooting ఆగిపోయిందని టాలీవుడ్ లో రకరకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ విషయంలో నిజమెంత? బాలయ్య బోయపాటి మధ్య మనస్పర్ధలు వచ్చాయా? బాలయ్య అలిగారంటూ వస్తున్న వార్తలు నిజమేనా? అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ మూవీ akhanda 2. బాలయ్యకు సాలిడ్ సక్సెస్ అందించిన akhanda మూవీకి రీమేక్ గా ఈ సినిమా రూపొందుతోంది. బాలయ్య హీరోగా దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్ లో ఈ మూవీ రాబోతోంది. వీరిద్దరి కాంబోకు మంచి డిమాండ్ ఉంది. వీరు కలిసి చేసిన సినిమాలన్నీ దాదాపుగా సెన్సేషనల్ హిట్ అయ్యాయి. అలా వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయింది akhanda. అంతకుముందు వరుస ఫెయిల్యూర్స్ తో ఇబ్బంది పడిన బాలయ్యకు akhanda సినిమాతో భారీ సక్సెస్ వరించింది. ఈ సినిమా తర్వాత వచ్చిన సినిమాలన్నీ వరుసగా హిట్ అయ్యాయి. దాంతో మరోసారి akhanda సీక్వెల్ తో అదరగొట్టాలని ప్లాన్ చేశారు బాలయ్య బోయపాటి. akhanda సెట్ చేసిన రికార్డులను మించి సెట్ చేయాలని అనుకున్నారట టీం. ఇక ఇప్పుడు పార్ట్ 2 shooting సూపర్ ఫాస్ట్ గా జరుగుతోంది. ఈ క్రమంలో ఈ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ రూమర్స్ ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. akhanda 2 cinema shooting ఆగిపోయిందని, బాలయ్య అలిగి షూటింగ్ నుంచి వెళ్లిపోయారని, బాలయ్యకి బోయపాటికి పడట్లేదు అని, షూటింగ్ అంతా మంచిగా జరగట్లేదు అంటూ కొన్ని రూమర్స్ టాలీవుడ్ లో షికార్లు చేస్తున్నాయి. దాంతో బాలయ్య ఫ్యాన్స్ లో కాస్త టెన్షన్ మొదలైంది. అసలు ఏం జరుగుతుంది అని వాకబు చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఈ రూమర్స్ లో ఎలాంటి నిజం లేదని తెలుస్తోంది. మూవీ టీం నుంచి వచ్చిన సమాచారం ప్రకారం షూటింగ్ అనుకున్నట్లే సజావుగా జరుగుతుందని అంటున్నారు. ఇక ఈ సినిమాకు తమన్ అదిరిపోయే ట్యూన్లు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ను రెడీ చేస్తున్నాడు. akhanda సినిమాకు తమన్ వాయింపు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక akhanda 2కు అంతకు మించిన సౌండ్ ఎఫెక్ట్స్ ఉంటాయట. ఇక ఈ సినిమాను 14 రీల్స్ బ్యానర్ పై భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.